Hi friends, welcome back to our channel. Friends, ముందుగా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టుడే ఈ వీడియోలో ఆయుర్వేద చిట్కాలు, ఆయుర్వేద టిప్స్ గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. మొదటి చిట్కా, నెయ్యి తింటే త్వరగా వృద్ధాప్యం అనేది రాదు. నెక్స్ట్ వచ్చేసి ద్రాక్ష పండ్లను, గ్రేప్స్ తింటే కీళ్ళ నొప్పులు అనేది ఉండవు. గ్రేప్స్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వలన ఇవి మన చా బాడీకి చాలా మంచివి కూడా. నెక్స్ట్ వచ్చేసి మనం బెండకాయలు తినడం వల్ల షుగర్ తగ్గిపోతుంది. అలాగే ఈ లేడీస్ ఫింగర్ తినడం వల్ల ఏంటంటే పిల్లలకు జ్ఞాపక శక్తి, మెమొరీ పవర్ అనేది చాలా బాగా పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి రోజు డైలీ ఒక ఉసిరికాయను తింటే ఇమ్యూనిటీ పవర్, రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం భోజనం తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తింటే మనకి అజీర్తి అనేది ఉండదు, అంటే తిన్న ఆహారం మంచిగా జీర్ణమవుతుంది. నెక్స్ట్ వారానికి టూ టైమ్స్ బీట్రూట్ తింటే మన శరీరంలో కొత్త రక్తం, న్యూ బ్లడ్ అనేది తయారవుతుంది. అలాగే మన స్కిన్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం డైలీ యూస్ చేసే కూరల్లో కారానికి బదులుగా పచ్చిమిర్చి వాడినట్లయితే మన బాడీలో ఉండే క్రొవ్వు అనేది, కొలెస్ట్రాల్ అనేది కరిగిపోతుంది. అదేవిధంగా రోజు ఒక చిన్న అల్లం ముక్కను తింటే ఇన్ఫెక్షన్స్ అనేవి తగ్గుతాయి. నెక్స్ట్ అదేవిధంగా ఒంటె మూత్రం ఫైవ్ are two drops ప్రతిరోజు చెవిలో వేసుకుంటే క్రమంగా మనకు చెవుడు అనేది తగ్గిపోతుంది. నెక్స్ట్ రోజు ఉదయాన్నే మరింత ఉత్సాహంగా ఉంచేందుకు మనం కాఫీ, టీ కంటే ఎక్కువగా యాపిల్స్ పనిచేస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.